Desember మూడు, నాలుగు, ఐదు తారీఖుల్లో vruchika రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల ఇంట్లోకి ఒక దైవశక్తి రాబోతూ ఉంది. అయితే vruchika రాశి వారికి ఈ సమయంలో ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి, అలానే ఈ యొక్క vruchika రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎటువంటి శుభ అశుభ
శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇది కూడా గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్టయితే కాంటాక్ట్ నంబర్ వచ్చేసి సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి contact number double nine eight nine seven nine four five six zero. తెలుగులో చెప్తాను, నోట్ చేసుకోండి. తొమ్మిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది ఏడు తొమ్మిది నాలుగు ఐదు ఆరు సున్నా. సో సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి దగ్గరికి మీరు ఈ సమస్యలు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మీ సమస్యలను తీర్చుకుంటారని కోరుకుంటున్నాం.
ఫలితాలు ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక vruchika రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి అనేది తెలుసుకుందాం. ప్రస్తుతం అయితే వీరికి గోచార రీత్యా ఎటువంటి ఫలితాలు ఉన్నాయి, అలానే వీరికి గ్రహానుకూలం ఎలా ఉందో తెలుసుకుందాం. ఏ రాశిలో జన్మించిన వ్యక్తులకి అయినా గ్రహాలు అనేవి అనుకూలంగా ఉంటేనే వారి దశ రాత్రికి రాత్రి అయినా మారిపోతుంది. గ్రహాలు అనేవి ముందుగా అనుకూలంగా ఉన్నాయా లేవా అనేది చూసుకోవాలి. గ్రహాల అనుకూలత ఉంటే మాత్రం వారి దశ క్షణాలలో మారిపోతుంది. గ్రహానుకూలతతో వారికి ఉండేటటువంటి అనేక రకాల చెడు ప్రభావాలు తొలగిపోతాయి. ఈ గ్రహాలు అనేవి వీరికి ఈ సమయంలో అనుకూలంగా ఉన్నాయి. అందువల్ల వీరు చేసినటువంటి మేలు అంటే వీరు ఎవరికైనా ఏదైనా మంచి చేసి ఉంటే గనక అది ఈ సమయంలో వీరికి తిరిగి రాబోతూ ఉంది. వీరు చేసినటువంటి మేలు ఈ సమయంలో వీరికి తిరిగి రాబోతూ ఉంది. గ్రహానుకూలత అనేది విపరీతంగా ఉంది. అయితే కొంతమందికి మాత్రం గ్రహాలు అనుకూలంగా లేదు అని బాధపడే వ్యక్తులు కూడా ఉన్నారు. ఎందుకు అంటే గ్రహాలు అనేవి అనుకూలంగా లేకపోవటానికి అసలు కారణం ఏమిటి అంటే వీరికి ఇక ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి అయితే ఈ సమయం గ్రహాలు అనేవి ఆ విధంగా కలిసి రాబోతూ ఉన్నాయి. అంటే వీరు ఏది చేసినా సరే కలిసి రాబోతూ ఉన్నాయి, అనుకూలంగా ఉన్నాయి. కొంతమందికి మాత్రం అంటే ఖచ్చితంగా ఒక్కొక్కరి దశ ఒక్కొక్క దశలో మారుతుంది. అయితే కొంతమందికి మాత్రం తరాల నుండి ఇదే సమస్యలు ఉన్నాయి, అవి అసలు మారను కూడా మారట్లేదు అనేటటువంటి అది కూడా ఉంటుంది. కానీ అలా మారకపోవడానికి మనం తెలుసో తెలియకో చేసినటువంటి పొరపాట్లు మాత్రమే వాటికి కారణం. మనం మారక అంటే మన జీవితాలు మారకపోవటం అనేది ఖచ్చితంగా మన మనం చేసుకునే పాప పుణ్యాలపైనే ఆధారపడి ఉంటాయి. మనం ఎవరికి ఏ మంచి చేసినా అది మనకి తప్పకుండా తిరిగి వస్తుంది. మనం తెలియకుండా చేసినటువంటి చెడు ఫలితాలకి అంటే చెడు ప్రభావాలకి కూడా చెడు ఫలితాలు ఉంటాయి. కాబట్టి మనం తెలిసి చేసినా తెలియక చేసినా మనం పొరపాట్లు చేయటం వల్ల మాత్రం ఖచ్చితంగా పొరపాటే జరుగుతుంది. అది ఖచ్చితంగా కూడా మనం అంటే మనకు తెలియకుండా ఇతరులను బాధ పెట్టినా సరే అది ఏదో ఒక రూపంలో మనకు చెడు అనేది జరుగుతుంది. కానీ vruchika రాశి వారు గంభీరమైన మనస్సు, వాయిస్ రెండూ కలిగి ఉంటారు. గంభీరత్వంగా ఉంటారు. చాలా గంభీరమైనటువంటి వాయిస్ని కలిగి ఉంటారు. కానీ వీరు చాలా మంచి లక్షణాలను కలిగి ఉంటారు. అందరికీ మేలును చేసే లక్షణాలు కూడా వీరిలో ఉంటాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఒకే రాశికి చెందిన వ్యక్తులు అయినా అందరి ఆలోచనలు ఎప్పుడూ కూడా ఒకేలాగా ఉండవు. ఎవరి మంచి వారికి మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ఎవరి కర్మలు వారికి ఖచ్చితంగా కూడా చెడు ప్రభావాన్ని తెచ్చిపెడతాయి. మనం చేసిన మంచి ఎక్కడికి వెళ్ళదు, మనం చేసిన చెడు కూడా ఎక్కడికి వెళ్ళదు. కాబట్టి చాలామంది కూడా మేము ఎంత మంచి చేసినా మంచి ఫలితం రావట్లేదు, మేము మంచిగా పూజలు చేస్తాము, అందరికీ హెల్ప్ చేస్తాము, అయినా మా దశ మారట్లేదు అంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజు మీరు చేసినటువంటి పూజలు నిజంగా భక్తి శ్రద్ధలతో చేసినట్లు ఉంటే, ఎలాంటి ఆడంబరాలు లేకుండా చేసినట్లు ఉంటే ఖచ్చితంగా కూడా ఏదో ఒక రోజు ఒక మంచి అంటే ఏదో ఒక రోజు ఏదో ఒక విధంగా దైవం ధన ద్వారాలను తెరిపిస్తారు. అలా మీ యొక్క దశ అనేది తప్పకుండా మారుతుంది. అలానే డబ్బు ఒక్కటే అదృష్టమైతే కాదు. ఎందుకు అంటే డబ్బు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి అని లేదు. డబ్బు ఉన్నవారికి డబ్బు ఒక్కటి ఉంటే సరిపోదు. అంటే డబ్బుతో పాటు ఆరోగ్యం, అలానే డబ్బు అనేది ఉండటంతో పాటు మంచి ఆరోగ్యం ఉండాలి. కొంతమందికి ఆరోగ్యపరంగా సమస్యలు, మరికొంతమందికి కుటుంబంలో సమస్యలు, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అనేది వస్తుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా బాధపడుతూనే ఉంటారు. కాబట్టి అందరూ ఎప్పుడూ ఒకేలాగా ఉండరు. చాలా జాగ్రత్తగా ఉండండి. అయితే మీకు దైవం యొక్క నామస్మరణ చేయటం బాగా కలిసి వస్తుంది. ఇష్టదైవ ఆరాధన, అలానే దాన ధర్మాలు చేయటం వంటివి చేస్తూ ఉంటే గనక మీ దశ అనేది మారే అవకాశం ఉంటుంది. ఎలాంటి చెడు ప్రభావాలు ఉన్నా అవి కూడా తొలగిపోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీ చుట్టూ ఉండే దరిద్రాలు ఎన్నో కూడా తొలగిపోయే రోజు అయితే వచ్చింది అని గుర్తుపెట్టుకోండి. మీకు ఉండేటటువంటి ఎటువంటి చెడు ప్రయోగాలు అయినా తొలగిపోతాయి. మీపై జ జరిగినటువంటి చెడు ప్రయోగాలను సైతం తొలగించుకోవాలి అంటే దాన ధర్మాలు ఎక్కువగా చేయాలి. చేసే దాన ధర్మాల వల్ల మనపై ఉండే ఎంతటి నెగిటివ్ శక్తులు అయినా తొలగిపోతాయి. ఎందుకు అంటే దాన ధర్మాలకు అంతటి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. కాబట్టి ఈ దాన ధర్మాల వల్ల ఎన్నో రకాల చెడు ఫలితాలు అయితే హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిపోతాయని గుర్తుపెట్టుకోండి. ఇక మీ చుట్టూ ఉండేటటువంటి చెడు ప్రయోగాలు, చెడు ప్రభావాలు పూర్తిగా కూడా తొలగిపోయి మీకు అనుకూలంగా ఉంటుంది, లాభదాయకంగానూ ఉంటుంది. ఈ యొక్క vruchika రాశి వారు ఇష్టదైవ ఆరాధనతో పాటు కష్టపడాల్సి ఉంటుంది. ఎందుకు అంటే మీరు ఎంత కష్టపడితే అంత మంచి ప్రతిఫలాన్ని అయితే పొందుతారు. కనుక మీరు ఎంత కష్టపడితే ఈ vruchika రాశి వారికి ఖచ్చితంగా అంటే దైవానుగ్రహం అనేది కలిగి ఉంది. అయితే వీరు చేసే మంచి పనుల వల్ల వీరికి మంచి ప్రయోజనాలు అనేవి ఉంటాయి. అయితే దైవం యొక్క అనుగ్రహం కలగాలి అంటే ఇంట్లో ధూపం వేస్తూ ఉండాలి. అప్పుడు ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ శక్తులు తొలగిపోతాయి. ఈ నెగిటివ్ శక్తులు ఎప్పుడైతే తొలగిపోతాయో అప్పుడు పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. ఈ పాజిటివ్ ఎనర్జీ వల్ల ఖచ్చితంగా కూడా దైవం ఇంట్లోకి వస్తుంది. దైవశక్తి అనే అంటే ఆ దైవశక్తి వల్ల మీ దశ మారుతుంది. అండ్ ఎప్పుడైతే దైవశక్తిని మీరు ఆహ్వానించాలి అనుకుంటున్నారో అప్పుడు ఇంట్లో చిన్నగా మాట్లాడటం కానీ లేదా చెడు మాటలు మాట్లాడకుండా ఉండటం, ఉదయం సాయంకాలం ఇంట్లో ధూపం వేయటం, డోరు శబ్దం అనేది ఎక్కువగా రాకుండా చూసుకోవటం, అలానే ఇంటి యొక్క డోర్కి అంటే ఇంట్లో ట్యాప్ దగ్గర వాటర్ అనేవి లీక్ అవ్వకుండా చూసుకోవాలి. ఎందుకు అంటే వాటర్ లక్ష్మీదేవితో సమానం. ఈ వాటర్ అనేవి లీక్ కాకుండా చూసుకోవాలి. ఎప్పుడు వాటర్ లీక్ అవుతూ ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉండదు అని మనకి శాస్త్రంలో చాలా స్పష్టంగా వివరించబడి ఉంది. కాబట్టి మనం ఎప్పుడైనా సరే లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించాలి అంటే ఖచ్చితంగా కూడా ఇల్లు ఎప్పుడు అంటే ఈ విధంగా ఉండాలి. ఎందుకంటే నీరు అనేది లక్ష్మీదేవితో సమానమైనటువంటిది కనుక నీరు లక్ష్మీదేవి యొక్క అను అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటిది కనుక నీరు అనేవి వేస్ట్ కాకుండా చూసుకోవాలి. ఇక తెలుసుకున్నారు కదా, vruchika రాశి వారి ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలి అంటే ఏ ఏ విధమైనటువంటి పరిహారాలు చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.